అందరికీ నమస్కారం అండి. నేను మీ రమాదేవిని. Welcome to Durga Bhavani channel. ఈరోజు మనం బీరకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి, మీరు కూడా చూసి ఇలా ట్రై చేయండి. ఈ బీరకాయ ఏంటంటే డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది. చూడండి, బీరకాయ ఫ్రై మనం ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడాను ఈ బీరకాయ కర్రీ అంటే. ఇందులో ఏంటంటే వాడినవి ఉల్లిపాయ ఆనియన్స్ వాడాను, ఇంకేం వాడలేదు. ఇదిగో బీరకాయలు ఇలా కట్ చేసుకోవాలి, ముక్కలు చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారా ఎలా ఉన్నాయో, అలా కట్ చేశాను. తర్వాత ఇదిగో పోపులు. దీ ఇదేంటంటే ఈ బీరకాయ కర్రీకి కారం వేయకూడదు. ఆనియన్స్ మూడు ఉల్లిపాయలు కట్ చేశాను. రండి తయారు చేయడం చూపిస్తా. ఇదిగో కళాయి వేసి ఆయిల్ వేసి ఇలాగ ముందు పోపు వేసాను. పోపు వేసాక కొద్దిగా వేగనిద్దాం. దీనికి ఏంటంటే కారానికి ఎండు మిరపకాయల కారమే ఆ బీరకాయకి సరిపోద్ది, కారం వేయము. ఇంకా ఇంకో పక్క సాంబార్ పెట్టాను. ఎందుకంటే ఈ కర్రీకి ఆనియన్స్ ఆ సాంబార్కి ఈ ఫ్రైకి బాగుంటుంది అనమాట కాంబినేషను, అందుకని సాంబార్ పెట్టాను. ఈ ఆనియన్స్ బాగా వేగాలి, అంటే కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు, అంటే మరీ అంత గోల్డ్ కలర్ ఏం కాదు, కొంచెం లైట్గా వేగిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, ఇదేంటంటే బీరకాయ కూర ఇష్టం లేని వాళ్ళు తిన తినము అని మొరాయించే వాళ్ళు కూడా ఈ విధంగా వండుకుంటే తింటారు. బీరకాయ కూర అంత బాగుంటుంది అనమాట ఇలా ఫ్రై చేసుకుంటే. నేను ఇటువంటి ఇందులో ఎటువంటి పొడులు వాడలేదు. ఈ కర్రీ ఈ ఫ్రై ఏంటంటే ఇలాగ చేస్తేనే బాగుంటుంది. వాటర్ కూడా నేను వేయలేదు, అలాగా ఆ బీరకాయ వాటర్తోనే వేగిందనమాట ఈ బీరకాయ కర్రీ. తర్వాత ఏంటంటే మీరు ఉప్పు పసుపు వేయండి అంతే, ఇంకేం వద్దు ఇందులో బీరకాయ కూరలోని. మీ టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోండి, సాల్ట్. అలాగే ఒక అర స్పూను పసుపు వేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాం కదా, ఆ కారమే ఈ కూర సరిపోద్ది. ఇలా చేసుకుంటే మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే దగ్గర అయిపోద్ది అనమాట. ఒక పది నిమిషాల్లోకి ఎగిపోద్ది. లేత బీరకాయలు అనమాట ఇవి.
చూడండి, మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మూత పెట్టండి. మరొకసారి మూత పెట్టేస్తే ఎగిపోద్ది అనమాట. చూసారా ఎలా ఎగిందో? మాకు వద్దు, మేము బీరకాయ తినము అన్న అన్ని వాళ్ళు కూడా ఈ విధంగా వండితే తింటారు. చూసారా బీరకాయ కూర ఇలా మీకు రోటీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది రోటీతోటి. బాయ్ అండి, మరి మరొక వీడియోతో కలుద్దాం.